మంచిగా.
వాయిస్. ఈరోజు ఇల్లంతకుంట పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ గణేష్ మండపాల ఆర్గనైజర్లతోటి మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఇందులో ఆర్గనైజర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళు మండపం వేసుకున్నప్పటి నుండి నిమజ్జనం వరకు ప్రతిరోజు వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ మండపం యొక్క సెక్యూరిటీ కానీ, అక్కడ వాటికి వచ్చే భక్తుల యొక్క బాగోగులు వాళ్ళ రక్షణ చూసుకోవడం, ఇవి గురించి చెప్పడం అయింది. దీనికి మేము ఏంటంటే మండలాన్ని మొత్తం క్లస్టర్లుగా విభజించాము. ఒక్కొక్క కానిస్టేబుల్కు ఒక రెండు రెండు మూడు మూడు విలేజ్లు క్లస్టర్గా విభజించి వారికి ఆ మండపాల సూపర్వైజింగ్ బాధ్యత అప్పగించాము. వారు ప్రతిరోజు మార్నింగ్, ఈవినింగ్, నైట్ ఆ మండపాలన్నీ విజిట్ చేసి అక్కడ వాళ్ళతోటి ఆర్గనైజర్ తోటి ఎప్పటికప్పుడు టచ్లో ఉంటారు. మరియు ఆర్గనైజర్లు కూడా పోలీసు వారు సహకరించి ఈ ఎలాంటి విద్యుత్ ప్రమాదాలు కానీ లేకుంటే అగ్ని ప్రమాదాలు కానీ జరగకుండా చూసుకోవాలి. మరి వారికి సీసీ కెమెరాలు పెట్టుకోవాలని కూడా మేము సూచించడం జరిగింది. ఎందుకంటే రాత్రి పగలు ఆడ ఇరవై నాలుగు గంటలు ఉండలేరు కాబట్టి కెమెరా ఉంటే మనకు అంత రికార్డ్ అవుతుంది కాబట్టి కెమెరా కూడా పెట్టుకోవాలని జరిగింది. లాస్ట్ పోయిన సంవత్సరం మనకు కొన్ని కేసులు అయినాయి. ఇక్కడ ఊరేగింపు రోజున పోలీసు వారిపై సూచనలు వాళ్ళు పాటించకుండా కొద్దిగా తిరగబడ్డ దాని గురించి మండలంలో రెండు మూడు కేసులు అయినాయి. ఈసారి అవి జరగకుండా వారికి ముందే తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. మరియు నిర్వాహకులు వారి రిజిస్ట్రేషన్ కూడా సకాలంలో పూర్తి చేస్తే మాకు ఒక కౌంట్ ఉంది, ఎక్కడెక్కడ విగ్రహాలు పెట్టారనేది కూడా మాకు కూడా ఉంటుంది. కాబట్టి ఈ సూచనలన్నీ పాటించాలని ఇల్లంతకుంట పోలీస్ తరఫున సూచిస్తుంది.